అవని, సుజాత అందరూ కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో వేదవతి, నిహారిక చేతిలో పేపర్లు పట్టుకొని అవని వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చేసరికి అవని ఏదో బాధపడుతూ ఉంటుంది. ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే నరసింహ ఇలా చెప్తూ ఉంటాడు. రాత్రి అవని గదిలోకి ఎవరో వచ్చారు. మా ఇంటికి ఎవరో వచ్చి ఏదో చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ అది ఎవరు అనేది తెలియట్లేదు. అందుకనే అవని దాని గురించి ఆలోచిస్తుంది అని నరసింహ చెప్తూ ఉంటాడు. ఇక అలా చెప్పేసరికి వేదవతి, నిహారిక షాక్ అయిపోతూ మనమే అని దొరికిపోతామా ఏంటి అని ఇద్దరు కూడా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. కానీ రాత్రి వచ్చింది మాత్రం ఏదో దురుద్దేశంతోనే వచ్చారు. వాళ్ళు ఎవరో నేను కనిపెడతాను అని నరసింహ అంటూ ఉంటాడు. ఇక అలా అనేసరికి సుజాత మీరేంటి ఇలా వచ్చారు అని వేదవతిని అడుగుతూ ఉంటుంది. ఇంతలో వేదవతి తన చేతిలో ఉన్న పేపర్లను అవనికి ఇస్తూ ఇదిగో అని చూపిస్తూ ఉంటుంది. ఏంటి ఆ పేపర్లు అని అవని అడుగుతూ ఉంటే చదువుకున్న దానివే కదా, తీసి చదువు అని వేదవతి అనేసరికి అవని వేదవతి ఇచ్చిన పేపర్లు తీసి చదువుతూ ఉంటుంది. ఇక అలా చదువుతూ ఉంటే సుజాత ఏముంది ఆ పేపర్లలో అని అవనిని అడుగుతూ ఉంటుంది. ఇక అవని ఇలా చెప్తూ ఉంటుంది, వాళ్ళ ఆస్తికి నాకు ఎటువంటి సంబంధం లేదని, వాళ్ళ ఆస్తిలో నేను వాటా అడగకూడదని, నా ఇష్టపూర్వకంగానే నేను సంతకం పెడుతున్నట్టుగా ఈ పేపర్లు రాయించుకుని తీసుకొచ్చారక్క అని అవని చెప్తూ ఉంటే సుజాత వేదవతి వంక చూస్తూ ఉంటుంది. మరి అవని సంతకం పెడుతుందా, ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.